ఆళ్లగడ్డ పట్టణంలో ఇంటింటికి తిరుగుతున్నప్పుడు చాలా మంచి స్పందన రావడము, ఆళ్లగడ్డ పట్టణంలో ఈరోజు వైసీపీ నాయకులు ఎటువంటి పనులు చేయకపోవడము, సర్పంచులుగా కౌన్సిలర్లుగా గెలిచినా కూడా ఎమ్మెల్యే వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వకుండా ఎటువంటి పనులు చేయనీయకుండా ఎక్కడ కమిషన్లు వస్తే అక్కడ మాత్రమే పనులు చేపించుకునేటట్టుగా కూడా ఈరోజు ఒక అడ్మినిస్ట్రేషను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు వైసీపీ నాయకులు వచ్చిన తర్వాత ఆళ్లగడ్డ పట్టణంలో ఏం చేసినారు అంటే, ప్రజలు ఎవరైనా ప్రశ్నించినా, మీడియా ప్రశ్నించినా వాళ్ళు చెప్పే సమాధానము దౌర్జన్యాలు, కబ్జాలు, దోపిడీలు, పంచాయతీలు. ఇవి కాకుండా ఆళ్లగడ్డకి ఏమన్నా చేయగలిగినారా? తాగునీటి సమస్యను తీర్చగలిగినారా? టిడ్కో ఇల్లు ఏదైతే మీరు ఇచ్చినారో అది కరెక్ట్గా ఉన్నాయా? స్థలాలు ఇంకా లేని వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇటువంటి 100 పడకల హాస్పిటల్ ఏదైతే తీసుకురావాలో అది పక్క తాలూకాకు పంపించేసినారు. 50 పడకల హాస్పిటల్ కూడా న్యాయం చేయలేకపోయినారు. ఇలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసింది ఏంది అంటే సున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, మా నాయకత్వం మీద నమ్మకంతో ఎంతోమంది వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావడము, మళ్ళీ తెలుగుదేశం పార్టీ వస్తేనే మేము కౌన్సిలర్గా గెలిచినా కూడా ఒక మర్యాదగా మేము పనులు చేసుకోవడానికి స్వేచ్ఛ ఉంటుంది, నిధులు ఉంటాయి, గౌరవంగా గెలిచినందుకు ప్రజల్లో తిరగడానికి అవకాశం ఉంటుందని ఒక ఆలోచనతో ఈరోజు ఎంతోమంది పార్టీ మారుతున్నారు. ఈరోజు పొద్దున ఉయ్యాలవాడ మండలంలో sarpanch, MPTC, vice president, ex sarpanch ఇట్లా చాలామంది వార్డు మెంబర్లతో సహా అందరూ కూడా పార్టీ మారడం జరిగింది. ఈరోజు సాయంత్రము మరి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాము, తప్పకుండా మార్పు వస్తుంది, మీరు వస్తే బాగుంటుందని ఒక చర్చలు జరిగిన తర్వాత మరి పడకల నుంచి 2వ వార్డు నుంచి కౌన్సిలరు సుధామణి గారు, ఆమె భర్త సుధాకర్ రెడ్డి గారు, వీళ్ళ కుటుంబ సభ్యులే కాకుండా ఆ ప్రాంతంలో ఉన్న చాలా కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సిద్ధపడుతున్నారు.
ఎమ్మెల్యేకి స్వయాన మేనమామ. ఈరోజు నిన్ననో మొన్ననో ప్రభాకర్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు వినడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు భూమా కుటుంబానికి సంబంధించిన వ్యక్తులని ఆయన సొంత కొడుకుగా చూసుకోమని సలహా ఇచ్చినాడంట. ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సొంత కుటుంబ సభ్యులనే ఈరోజు బయటికి గెంటే కార్యక్రమం జరుగుతుంది. సొంత కుటుంబ సభ్యులను చూసుకోలేడు, కానీ భూమా కుటుంబం నుంచి పోయిన వ్యక్తులను మాత్రం సొంత వ్యక్తులుగా చూసుకోవాలని సలహా ఇచ్చినాడంట. ఎవరు సలహా ఇచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరైతే సొంత చెల్లిని బయటికి గెంటేసినాడో, ఎవరైతే ఇప్పుడు షర్మిల గారు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమె మీద వచ్చే న్యూస్లు, ట్రోల్స్ భరించలేక కన్నీళ్లు పెట్టుకొని మాట్లాడుతుందో ఆమెను పట్టించుకోరంట. కానీ మా కుటుంబ సభ్యులను బాగా చూసుకోమని సలహా ఇచ్చినాడంట ఈ సలహాదారుడికి. ఈరోజు కుటుంబాలను విడగొట్టేది ఎవరు? రాజకీయం కోసం విడగొట్టేది ఎవరు? ఎవరు ఎవరిని ఎలా వాడుకుంటున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈరోజు వీళ్ళని మేము బలవంతం చేయలేదు, ఆశలు చూపెట్టలేదు, కేవలము మా మీద నమ్మకంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కేవలము వీళ్ళైతేనే రాజకీయాన్ని కాపాడగలుగుతారు, ప్రిస్టేజ్లు కాపాడగలుగుతారు, దొంగ రాజకీయాలు ఉండవు అని ఒక నమ్మకంతో ఈరోజు పార్టీలు మారుతున్నారు. ఈరోజు పార్టీ మారే ప్రతి ఒక్కరికి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, మీరందరూ ఏ నమ్మకంతో అయితే వచ్చినారో, ఏ నమ్మకంతో అయితే మీరు కండువాలు వేసుకున్నారో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మేము కూడా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటాము. ఎందుకంటే ఇచ్చే గ్రామాలలో ఇంకా నాయకులు ఉన్నారు. ఈరోజు కాంప్రమైజ్ రాజకీయాల వల్ల రాజకీయము దెబ్బతింటుంది, దానివల్ల అభివృద్ధి దెబ్బతింటుంది, దానివల్ల పోటీలే లేకుండా తలదించుకునే రాజకీయాలు తయారవుతాయి. ఆళ్లగడ్డలో మేమున్నంత వరకు కాంప్రమైజ్ రాజకీయాలు జరగవు, జరగనివ్వము అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఇలా కుటుంబ సభ్యులకి అందరూ కూడా స్వాగతం పలుకుతున్నాము.
Please subscribe dot News.